హలో అండి, నేను మీ Soujanya. Welcome back to Lasya Harshi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. దీనికోసం మనకి బ్రెడ్, పాలు, పంచదార ఉంటే సరిపోతుంది. ఈ స్వీట్ని అయితే ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా చేసుకునే విధంగా చూపిస్తాను చూడండి. మనం ముందుగా ఒక ప్యాన్ని తీసుకొని ప్యాన్లో నెయ్యినైనా బటర్నైనా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఫస్ట్ నెయ్యి అయితే వేసుకొని నెయ్యి కొంచెం వేడైన తర్వాత రెండు రెండు మీ ప్యాన్లో ఎన్ని బ్రెడ్ పీసెస్ పడితే అన్ని బ్రెడ్ పీసెస్ని టూ సైడ్స్ అయితే మంచిగా కాల్చుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ మొత్తం చల్లారిన తర్వాత వాటిని 4 ముక్కలుగా చేసుకోవాలి. ప్రతి ఒక్క బ్రెడ్ పీస్ని ఇలా 4 ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్లో మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీలనైతే దంచుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ని తీసుకొని మన స్వీట్నెస్కి తగినంత షుగర్ని అయితే వేసుకొని కొంచెం వాటర్ని అయితే వేసుకోవాలి. మీరు బ్రెడ్ పీసెస్కి తగ్గట్టుగా వాటర్ని అయితే వేసుకొని షుగర్ని అంతా కరగనివ్వాలి. ఒకసారి మరిగేంతవరకు ఈ పాకంని మరిగించుకొని ఆ తర్వాత మనం ఇలాచీ పౌడర్ని దంచుకున్నాం కదా, ఆ పౌడర్ని అయితే వేసుకొని బ్రెడ్ పీసెస్ అయితే వేసుకోవాలి. ఇలా బ్రెడ్ పీసెస్ వేసిన తర్వాత మనం కాచుకున్న పాలు ఉంటాయి కదండి, చిక్కటి పాలు, ఆ పాలనైతే ఈ బ్రెడ్లో వేసుకొని మూత అయితే పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఈ స్వీట్ని అయితే ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. Thank you, bye.